అదే కాకుండా అన్ని వర్గాల వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడం అనేది కొన్ని పదుల సంవత్సరాలు జరుగుతూ ఉంది. వాళ్ళకి హెల్ప్ చేయాలని ఆలోచనతో కళారంగంలోకి వచ్చాం. మరి జర్నలిస్టులు, విలేకరులందరికీ కూడా మంచి చేయాలని ఒక ఆలోచనతో కేడబ్ల్యూజేడబ్ల్యూఏ అనే ఒక సంస్థని ప్రారంభించాం. ఆ సంస్థ ద్వారా ప్రతి ఒక్క జర్నలిస్టు మిత్రుడికి మంచి జరగాలని ఎన్నో కార్యక్రమాలలో ఒక కార్యక్రమాన్ని ఒక మంచి తరుణంలో, అంటే అది జీవితంలో గుర్తు గుర్తుండిపోవాలి. పుట్టినరోజు సందర్భంగా ఒక పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతున్నాం.
Kancherla working journalist welfare association K W J W A ఆధ్వర్యంలో కంచర్ల సాయి కృష్ణ పార్థు పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా విశేష సేవా కార్యక్రమ ఆర్థిక సహాయ ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రారంభం. డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు సంస్థ అధ్యక్షులు. పార్థుబాబు పుట్టినరోజు విలేకరులకే విలువైన ఉపకారం, ఆదర్శ జన్మదినం, ఒక వినూత్న మైలురాయి, జర్నలిస్టుల భవిష్యత్తుకు భరోసా. పార్థుబాబు పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం, వాక్చాతుర్యానికి వేదిక, వృద్ధ విలేకరులకు ఆదరణ నుంచి మీ యొక్క అకౌంట్స్ కి కంచర్ల అచ్యుతరావు గారు ప్రతి నెల అందిస్తారు. సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జర్నలిస్టులకి ఈ రోజు పండుగ రోజు అండి, నిజమైన పండుగ రోజు. Kancharla working journalist welfare association తరపు నుంచి తొలి సామాజిక పెన్షన్ పథకం.
ఇంకా ఆచరణలో పెట్టకపోయినా అదే ప్రభుత్వానికి చెందిన కంచర్ల అచ్యుతరావు గారు ఈ పథకాన్ని రాష్ట్రంలోనే మొదటగా ప్రారంభించారు.
అందరూ రాసుకోండి. Eight zero seven four seven eight five nine three four.
Parthu గారికి నా హృదయపూర్వక జన్మశుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ శుభ సందర్భంలో ఒక విషయం తెలిసింది.
ఏప్రిల్ ఇరవైని నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఆరు అడుగు పెడుతున్నారు. ఈ సందర్భంగా రేపు దస్పల్లా హోటల్ వేదిక హాల్లో డెబ్బై ఐదు జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంచెల అచ్యుతరావు విచ్చేస్తున్నారు. ఎందుకంటే
ఈరోజు మా మూడో అబ్బాయి పార్థుబాబు బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది.
ఓకేనా?
మరి అంతమంది వచ్చి పార్థుబాబుని ఆశీర్వదించారు, చాలా సంతోషం. మరి మా ఇంట్లో ఏ అకేషన్ జరిగినా ఏది జరిగినా పది మంది మధ్యలో చేసుకోవడం అనేది మాకు ఎప్పుడు కూడా అది ఆనవాయితీ, ప్లస్ ఇష్టం కూడా. అందరూ పది మందితో పాలు పంచుకోవడం అంటే అది అందరికీ సాధ్యపడదు. అది మా కుటుంబానికి ఆ భగవంతుడు ఇచ్చిన వరం అది. మరి ఈరోజు పార్థుబాబు మరింత ఎత్తుకు ఎదిగి తను మంచి మంచి యాక్టివిటీస్లో తను పార్టిసిపేట్ చేసి మరింతగా ఎదగాలని మనసావాచ కోరుకుంటూ, మరి ఈరోజు తన బర్త్డే సందర్భంగా మరి నాకు ఇష్టమైన జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మరి జర్నలిస్టులందరికీ కూడా అరవై సంవత్సరాలు పైబడిన వర్కింగ్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పని మేము ముందు అనౌన్స్ చేయడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి మనకి నాంది పలకడం అంటే మరి ఎంతో సంతోషకరమైన వార్త. మరి ఇదే కాకుండా కేడబ్ల్యూజేడబ్ల్యూఏ ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు, అలాగే స్పెషల్ డ్రైవ్ కూడా ప్రారంభిస్తాం త్వరలో. మరి మిగతా అలాగే మెడిక్లైము, అలాగే మంత్లీ మనం ఒక సపోర్టింగ్ అమౌంట్ అనేది కూడా అనుకోవడం జరిగింది. అవి కూడా తొందరలోనే ఒక్కొక్క పథకం కూడా మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి.